శ్రీ గురుభ్యో నమ శ్రీమాత్రే నమ జై గురు దత్తాత్రే నమ ఈ వీడియోలో మనం ఫిబ్రవరి మూడవ తారీఖున అశ్విని నక్షత్రం నుంచి భరణి నక్షత్రంలోకి మారబోతున్న హాయ్ మై నేమ్ ఇస్ గౌతమ్ అండ్ సార్ ఐ హ్యాథ్ దిస్ బ్యాక్ పెయిన్ ఇట్స్ బీన్ వన్ ఆఫ్ ఫియర్ ఐ ట్రైడ్ మెనీ ట్రీట్మెంట్స్ లైక్ కైరోపతి ఆయిల్ మసాజ్ యూనో ఫిజియోథెరపీ ఎస్పెషలీ బట్ ఇట్ ఇన్ వర్క్అౌట్ లైక్ ఐ స్ట్రాంగ్లీ సజెస్ట్ హోమియోపతి యూ పీపుల్ క్యాన్ నో కేర్ ఆన్ విత్ హోమియోపతి ఏరియా మల్కాజ్గిరి అండ్ డాక్టర్ నేమ్ ఇస్ లైక్ నాగేశ్వరరావు అండ్ ద క్లినిక్ నేమ్ ఇస్ నియో కేర్ హోమిపతి గురుగ్రహ అనుగ్రహం వివిధ రాసుల మీద ఏ విధంగా ఉండబోతుంది అని తెలుసుకుంటూ మేష రాశి వారికి ఈ గురుగ్రహం నక్షత్ర మార్పు వల్ల వచ్చిన ప్రయోజనాలు ఏ విధంగా ఉంటాయి అన్న విషయాన్ని మనం తెలుసుకుందాం గురుబలం గురు అనుగ్రహం ఉంటేనే జాతకుడు ఒక వివాహం జరగాలన్నా ఒక విద్య సక్సెస్ఫుల్గా పూర్తి చేయాలన్నా ఒక శుభకార్యం చేయాలన్నా అలాగే ధన విషయంలో ఆర్థిక పరంగా బాగుండాలన్నా కంపల్సరిగా గురువు జాతకంలో బలవంతుడై ఉండాలి అలాగే ఆ గురువు మనకి అనుకూలమైన స్థానాల్లో ఉండడం కూడా వెరీ ఇంపార్టెంట్ అయిన విషయం మరి ప్రస్తుతం గురువు మేషరాశి అందే రాశి అందే ఉన్నప్పుడు ఒక అనుకూలమైనటువంటి ఫలితాలంటే జాతకుడిని సంస్కారవంతంగా తీర్చిదిద్దడం గతంలో ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడవేయడం అంటే ఒక విధంగా జాతకుడికి రాశి అందే గురువు సంచారం చేస్తున్నప్పుడు ఒక విధమైనటువంటి గుణపాఠం నేర్పడం జరుగుతుంది ఈ గుణపాఠం నేర్చుకొని జాతకుడు సరైన మార్గంలో వెళ్ళడం జరుగుతూ ఉండదు సో ఆ కారణం వల్లే రాశి అందంటే జన్మరాశిలో గురువు యొక్క సంచారం అంత అనుకూలం కాదని శాస్త్రంలో చెప్పడం జరిగింది అయితే ఎందుకు అనుకూలం కాదంటే అప్పటిదాకా జాతకుడు ఉన్నటువంటి యాటిట్యూడ్ నుంచి అతను వ్యసనాల నుంచి బయటపడవేయడం జరుగుతుంటుంది అంటే బయటపడే ఏ విధంగా బయటపడతాడో అప్పటిదాకా ఏదో ఒక బ్యాడ్ హ్యాబిట్ వల్ల సడన్గా గురువు రాశిలోకి రాగానే అది వ్యాధి రూపంలోనూ వేరే రూపంలోనో జాతకుడికి ఇబ్బంది పెడితే అది జాతకుడు అది గుణపాఠం తెలుసుకొని జాగ్రత్తగా దాని నుంచి బయటకు వచ్చే ప్రయత్నం చేస్తాడు అంటే ఖచ్చితంగా గుణపాఠం ఉంటుందన్నమాట దాకా జాతకుడు చదువుకోలేదు ఏదో అలాగన కాలక్షేపం చేస్తున్నాడు గురువు రాశిలోకి రాగానే కంపల్సరీగా ఆ సంవత్సరంలో విద్య ఆగిపోవడం జరుగుతుంది అంటే చదువులో ఫెయిల్ అవుతాడు అప్పుడు ఏం చేస్తాడు జాతకుడు చాలా జాగ్రత్తగా చదివి ఒక మంచి గురువుని ఆశ్రయించి తను ఏదైతే సబ్జెక్ట్లో వీక్గా ఉన్నాడో అది నేర్చుకొని పాస్ అవ్వడం జరుగుతుంది సో ఈ విధంగా ఉండడం వల్ల జాతకుడు మరి చెడు నుంచి మంచి మార్గంలోకి రావడం జరుగుతుంది ఈ కారణంగా కొంత పనిష్మెంట్ తర్వాతే అంటే గురువు ఎప్పుడు కూడా పనిష్మెంట్ చేసిన తర్వాతే మంచి మార్గంలో పెడతాడు అంటే పూర్వకాలంలో చదువు సరిగ్గా రానప్పుడు ఈ ఉపాధ్యాయులు విద్యార్థులను అనేక విధాలుగా పనిష్మెంట్ చేస్తుండేవారు సో ఆ విధంగా పనిష్మెంట్ చేసి మంచి మార్గంలో పెట్టడం జరుగుతుంది గురుగ్రహం మరి ఇప్పుడు ఈ రాశి వారికి మొన్నటిదాకా మేషరాశిలో అశ్విని నక్షత్రంలో సంచరిస్తున్నటువంటి గురువు భరణీ నక్షత్రంలోకి మారడం జరిగింది అంటే ఒక విధంగా శుక్రుడు యొక్క ఫలితాలు గురువు ఇవ్వడం జరుగుతుంది శుక్రుడు ఈ రాశి వారికి ధన సప్తమాధిపతి ఒక విధంగా గురువు ధన కారకుడైతే శుక్రుడు ధన స్థానానికి కారకుడు అవుతుంటాడు ఈ రెండు కలిసి నడవడం వల్ల మరి ధనభావం యాక్టివేట్ అవుతుంది అలాగే సప్తమ భావం యాక్టివేట్ అవుతుంది అంటే ధనభావం అంటే సంపాదన పెరుగుతుంది కుటుంబ ఆదాయం పెరుగుతుంది అలాగే శుభకార్యాలు జరుగుతాయి కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలు అదృష్టవంతులు అవడం జరుగుతుంది వాళ్ళు ఆనందంగా సంతోషంగా ఉండడం జరుగుతుంది సో అలాగే సప్తం అన్నది వివాహం విదేశ ప్రయాణం అలాగే ఉపాధి అవకాశాలు అంటే దశమానికి దశమ స్థానం కాబట్టి మరి సప్తమ స్థానం కూడా జాతకుడి యొక్క ఉద్యోగ సంబంధించిన విషయాల మీద ఎక్కువ ప్రభావాన్ని చూపడం జరుగుతుంటుంది అంటే సప్తమ భావం యాక్టివేట్ అయినప్పుడు దశమ భావం మీద కూడా దాని ప్రభావం చూపుతుంది ఉదాహరణకి ఎవరికన్నా ఒక వివాహం జరిగినప్పుడు సప్తమ భావం యాక్టివేట్ అవుతుంది అంటే వివాహం భార్యకు కానీ భర్తకి కానీ మగవాడికి కానీ ఆడవ కానీ వివాహం సప్తమం యాక్టివేట్ అవుతుంది అప్పుడు కొంతమందికి వివాహం తర్వాత విదేశీయానం వస్తూ ఉంటుంది కొంతమందికి ఉద్యోగంలో అభివృద్ధి రావడం జరుగుతుంటుంది అంటే దశమ దశమం కాబట్టి కొంతమంది ఉద్యోగం పోగొట్టుకోవడం కూడా జరుగుతుంటుంది కొంతమంది అప్పటిదాకా ఉద్యోగం చేస్తూ పెళ్ళైన తర్వాత వ్యాపారం మొదలట్టడం జరుగుతుంది సో ఈ విధంగా భావం ధనస్థానం కాబట్టి రెండు కూడా వృత్తి సంబంధించిన విషయాలు వివాహ సంబంధించిన విషయాలు కుటుంబ సంబంధించిన విషయాల మీద అత్యధిక ప్రభావం చూపుతుంది కేవలం ఇది మేషరాశి వారికి మాత్రమే వర్తిస్తుంది మరి అటువంటి శుక్రుడు అంటే ఎప్పుడైతే గురువు శుక్కుడు యొక్క నక్షత్రం మీద ప్రవేశించాడో శుక్కుడు యాక్టివేట్ అవుతాడు అంటే శుక్రుడు ప్రస్తుతం భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు తొమ్మిదవ స్థానంలో సంచరించడం అన్నది ఒక విధంగా అదృష్టం కలిసి వస్తుందన్నమాట అది ఎలాగుంటుంది సప్తమాధిపతి భాగ్యస్థానం అంటే యాక్టివేట్ అవ్వడం వల్ల జీవిత భాగస్వామికి ఒక ఉద్యోగ అవకాశం కానీ లేదంటే విదేశ అవకాశం కానీ రావడం జరుగుతుంది ముఖ్యంగా స్త్రీలకి అటు విదేశ ప్రయాణం కానీ ముఖ్యంగా సంతానం సంబంధించిన విషయాల్లో శుభవార్తలు వినే అవకాశం ఉంది ఎందుకంటే మరి స్త్రీలకి సంతానం కలగాలన్నా సంతానం అభివృద్ధి చెందాలన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ భాగ్యస్థానం బట్టి ఆధారపడి ఉంటుంది అది సంతాన విషయంలో మగవారికి పంచమస్థానం స్త్రీలకి భాగ్యస్థానం అటువంటి భాగ్యస్థానంలో శుక్కుడు యాక్టివేట్ అవ్వడం వల్ల స్త్రీలకి సంతాన యోగ్యత కలిగే అవకాశం ఉంది అలాగే సంతానాన్ని ఆశించే దంపతులు ఈ సమయంలో సంతానం కొరకు ప్రయత్నం చేయడం కానీ తగువిధ సహాయం అంటే ఎవరైనా లేట్ అవుతుంటే ఏదైనా మెడికల్ ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ సమయంలో సంతాన భాగ్యం కలిగే అవకాశం ఉంది ఎప్పటిదాకా ఈ అవకాశం ఉంటుంది ఫిబ్రవరి నెల ఒకటో తారీఖు దాకా ఈ గురువు శుక్ర నక్షత్రం మీద సంచరిస్తాడు కాబట్టి ఇటువంటి అవకాశం ఈ రాశి వారికి లభిస్తుంది అలాగే కుజుడు యొక్క రాశిలో సంచరించడం కుజుడు మరి కుజుడు ఫలితం కూడా ఇవ్వాలి కాబట్టి కుజుడు ప్రస్తుతం దశమ స్థానంలో సంచరిస్తూ ఉంటాడు ఇంచుమించుగా మనకు ఐదో తారీఖు నుంచి అంటే ఫిబ్రవరి ఐదో తారీఖు తర్వాత కంపల్సరిగా మరి ఈ మేషరాశి వారికి ఉద్యోగంలో అభివృద్ధి స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో అనుకూలత ఏర్పడడం కుటుంబం యొక్క ఆదాయం పెరగడం జీవిత భాగస్వామి యొక్క సౌఖ్యం కలగడం అలాగే పుణ్యక్షేత్రాలు విదేశ ప్రయాణాలు జరిగే అవకాశం ఉంది సో అలాగే విద్యార్థులకి ఉన్నత విద్యా అవకాశాలు అది ముఖ్యంగా ఎవరైతే మేషరాశిలో రక్షణ శాఖలో కానీ పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ అలాగే ప్రభుత్వ సర్వీసుల్లో చేస్తున్న వారికి వాళ్ళకి అదనపు బాధ్యతలు రావడం జరుగుతుంది వృత్తిలో గౌరవం పెరుగుతుంది ఒక గౌరవప్రదమైనటువంటి హానరు గుర్తింపు మరి ఈ ఫిబ్రవరి మూడో తారీఖు తర్వాత ఇంచుమించుగా మనకి ఏప్రిల్ ఒకటో తారీఖు మధ్యలో ఖచ్చితమైనటువంటి శుభ పరిణామాలు ఈ మేషరాశి వారికి ఈ గురుగ్రహం శుక్రగ్రహ సంచారం వల్ల హండ్రెడ్ పర్సెంట్ జరిగే అవకాశం ఉంది ఎప్పుడు కూడా గురువు కంపల్సరీగా శుభ ఫలితాన్ని ఇస్తానంటే ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది అలాగే శుక్రుడు కూడా శుభస్థానంలో ఉండడం వల్ల జాతకుడికి మంచి అదృష్టం వచ్చింది మరీ ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి చాలా చాలా అనుకూలమైన ఫలితాలు రావడం జరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ సద్వినియోగాన్ని ఈ మేషరాశి వారు వారి వారి ప్రయత్నం ద్వారా అటు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళు కానీ రాజకీయ ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉన్న వాళ్ళకి అనుకూలత ఏర్పడే అవకాశం ఉంటుంది స్వస్తి